నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, జూన్ నెలలో మరి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం ఘం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. బహుళ నవమి శనివారం, బహుళ నవమి శనివారము, ఉత్తరాభాద్ర నక్షత్రము, ప్రీతి యోగము, గరజీకరణము. అలాగే ఈ యొక్క మాసములో ప్రతి రాశి వారికి కూడా ఆటంకభరితమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. ఎందువలన? మిథున రాశికి వాహన క్షేత్రమైన కన్యారాశిలో కేతు ఉన్నాడు. కన్యారాశి నుంచి షష్టమ స్థానమైన ఆరవ స్థానమైన కుంభరాశిలో శని ఉన్నాడు. అలాగే శని నుంచి రెండవ స్థానం అంటే మీనరాశిలోకి వచ్చేసరికి కుజ చంద్ర అలాగే రాహువు, కుజ చంద్ర రాహువులు ముగ్గురు ఉన్నారు. ఇక మిథున రాశి నుంచి మీనరాశి రాజ్యస్థానం అయితే రాజ్యస్థానంలో ఇటువంటి గ్రహములు ఉన్నందువల్ల ఈ యొక్క గ్రహములకు అనుకూలత అనేది కలగటం లేదు. ఇకపోతే వృషభ రాశిలోకి వద్దాం. గురువు ఉన్నాడు, రవి ఉన్నాడు, అలాగే శుక్రుడు ఉన్నాడు, బుధుడు ఉన్నాడు. నాలుగు గ్రహములు ఒక చోట ఉన్నాయి. ఎప్పుడూ కూడా రాశి కుండల యందు కానీ, జన్మ కుండల యందు కానీ, గోచార కుండల యందు కానీ నాలుగు గ్రహములు ఐదు గ్రహములు కలిసి ఉంటే అది స్వప్రయోజనాన్ని ఇవ్వదు, అనేకమైనటువంటి దుష్ప్రయోజనాలను మాత్రమే కలిగిస్తుంది. ఇకపోతే ఈ యొక్క మిథున రాశి వారి పరిస్థితి ప్రభావాలు ఎలాగున్నాయి? భార్యాభర్తల మధ్యన కలహములు ఏర్పడతాయి. చీటికి మాటికి చిన్నదానికి పెద్దదానికి కూడా భర్త ఏమన్నా భార్యకు నచ్చదు, భార్య ఏమన్నా భర్తకు నచ్చదు. కోపతాపాలు పెరిగిపోతాయి. లేనిపోని ఇబ్బందికరమైన పరిస్థితులు కొని తెచ్చుకుంటుంటారు. ఇటువంటి పరిస్థితుల్లోని భార్యాభర్తలు ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు ఉన్నారంటే సంతాన ఫలితమైన వారు ఏ రకంగా ఉంటారు అది కూడా ఆలోచనలోకి తెచ్చుకోవాలి. అంటే వీరికి పుట్టిన బిడ్డలు పెద్దవారయ్యి పెళ్ళి అయిపోయి ఉన్నవారైతే వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ ఫలితాలు వాళ్ళు పొందుతారు. పెళ్ళి కాకుండా ఉండి చదువుకున్న వారు అయి ఉంటే వీళ్ళిద్దరూ కొంచెం కలహ పడుతుంటే వీళ్ళ చదువు డిస్టర్బ్ అవుతుంది, ఆలోచించలేరు, వీళ్ళ గురించి ఆలోచిస్తుంటారు. అటువంటి ఫలితాలు వస్తుంటాయి. సరే, విద్యార్థినులు ఎలాగున్నారు అని చూసుకుంటే వీళ్ళు అధికమైన ర్యాంకులు తెచ్చుకుంటారు. అదే భార్యాభర్తలు ఇరువురు కూడా కొంచెం సర్దుబాటు అయ్యి ఉంటే అత్యధికమైన ర్యాంకులు తెచ్చుకుంటారు. చాలా బాగుంది. బుధుడు విద్యావేత్త, వ్యాపారవేత్త, తెలివితేటలు, ఉన్నతమైన భావాలు, ఇటువంటి ఫలితాలు అన్నిటికీ కారకుడయ్యాడు. ఉన్న స్థానం మిత్రస్థానంలో ఉన్నాడు. కానీ 4 గ్రహముల్లో 3 గ్రహములతో కలిపి ఉన్నాడు. అందువలన కొద్దిగా ఆర్థికపరమైన ఇబ్బందులు కలిగిన ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి, ఇటువంటివి ఉంటాయి. ఇక వ్యాపార రంగంలో ఉన్నవారు ఏ రకమైనటువంటి వ్యాపారాలు చేస్తున్నారు? వర్తక వ్యాపారాలు అంటే క్లాత్ కానీ, అపరాలు, బియ్యం ఇటువంటి వ్యాపారాలు చేసేవారు, అలాగే ఫుడ్ ఐటమ్స్, హోటల్స్ ఇటువంటివి నడిపేవారు చాలా బాగుంది. కానీ ఎంత సంపాదన వచ్చినా కూడా అంతటి వ్యయం వస్తుంది. సంపాదన ఎంత వస్తుందో వ్యయం కూడా అంతే వస్తుంది. ఆదాయ వ్యయాలు బాగోలేదు, రాజపూజ్యత వ్యవహారాలు బాగోలేదు, అవమానాలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులతోని మిథున రాశి నడుస్తూ ఉంది. అయినా మిథున రాశి వారికి ఉద్యోగిని స్తులకు శుభయోగ ఫలితములు ఉన్నాయి. ఏ వ్యాపారం చేసినా, ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యవహారం చేసినా ఆదాయాన్ని ఎంతైతే ఉందో వ్యయము కూడా అంతే వస్తూ ఉంది మిథున రాశి వారికి. సో ఈ మిథున రాశి వారికి అదృష్ట రంగుగా చెప్పబడేది ఆకుపచ్చ రంగు. ఈ యొక్క నెలలో జూన్ నెల ఆకుపచ్చ రంగును తీసుకుని వ్యవహారం చేసుకోవాలి. అలాగే మిథున రాశి వారికి అదృష్ట సంఖ్యగా చెప్పబడేది 5 సంఖ్యగా చెప్పబడాలి. 5ని తీసుకోవాలి మిథున రాశి వారు ఎక్కువగా. ఎప్పుడైతే 5 సంఖ్యను తీసుకుంటారో అనేక రకమైన ఇబ్బందులు కలుగుతాయి, ఇబ్బందులు తొలుగుతాయి. చేసే పనుల్లో స్పష్టత కలుగుద్ది. అయితే మిథున రాశి వారు ఈ నెలలో ఇష్టంతో పని చేయలేరు, కష్టంతో చేస్తారు. మనం చేసే పని దైవంతో సమానం. మనం చేసే పని దైవంతో సమానంగా భావించాలి. ఇష్టపడి చేయాలి ఏ పనైనా, కష్టపడి చేయకూడదు. అయితే ఈ యొక్క దుష్ప్రయోజనాలు కలుగుతున్న ఈ సమయంలో ఈ మిథున రాశి వారు ప్రత్యేకంగా చేయవలసిన పరిహారాలు కొన్ని ఉన్నాయి. ఆ పరిహారాలు మనం నెరవేర్చుకుంటే ప్రతి విషయంలోని కూడా ఇష్టత కలుగుద్ది. ఇష్టత కలిగితే కష్టం అనేది మర్చిపోతాం. అలాగే ఈ పరిహారాలు చేసుకున్న వారి వలన భార్యాభర్తల మధ్యన వస్తున్న తగవులు సమసిపోతాయి. సమసిపోయి ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. అయ్యా చెప్పండి మీరు, ఏంటి బంగారం అని చేసి భర్త అంటాడు, ఏమంటే శ్రీవారం చేసి భార్య అంటది, అందంగా ఉంటుంది. అటువంటి విధానాలు రావాలి. రావాలంటే ఈ యొక్క గ్రహ సమయమును ఆచరించి ఉన్న విధానాన్ని అనుసరించి ఏ రకమైన పరిస్థితి చేయాలి. వాహన క్షేత్రము అంటే మిథున రాశికి వాహన క్షేత్రము అన్నాను. వాహన క్షేత్రము అంటే సంసార జీవితం గడిపే క్షేత్రం. వాహనం అంటే 2 వీలర్స్ 4 వీలర్స్ అని భావించకండి. సంసారాన్ని భార్యాభర్తలు ఇరువురు కలిసి జీవించే కాలాన్ని వాహన యోగము అంటారు. ఈ వాహన క్షేత్రంలో ఉన్న గ్రహం ఏమిటి? కేతుగ్రహం ఉంది. కేతుగ్రహముకి ఎదురుగుంటా ఉన్న గ్రహములే ఉన్నాయి సప్తమ స్థానంలోని. మళ్ళా వాహన క్షేత్రములు ఈ రకంగా ఉంటే సప్తమ స్థానంలో ఉన్న గ్రహములు చంద్రుడు, రాహువు ఇలాంటి విధంగా ఉన్నారు. కుజుడు, చంద్ర రాహు కుజుడు, కుజుడు రాహువు కలిసి ఉన్నప్పుడు జరిగే పరిణామాలు విపరీతమైన పరిణామాలు ఇస్తాయి. అంటే వాహన ప్రమాదాలు ఇస్తాయి. వాహన ప్రమాదాల వలన అనేక రకములైన ఇబ్బందులకు గురైపోతారు. ధనము ఖర్చు అవుద్ది, సమయము ఖర్చు అవుద్ది, అలాగే అధికమైన శ్రమకి ఒత్తిడికి లోనవుతారు. ఈ వాహనంలో యాక్సిడెంట్ అయ్యింది అంటే యాక్సిడెంట్ అయిన వాడే బాధపడుతున్నాడా? వాడు బాగానే ఉంటాడు, తీసుకెళ్ళి ఐసీలో పడుకోబెడతారు, ఏసీ పెడతారు, ఆ ట్రీట్మెంట్ నడుస్తుంది. ఇక్కడ వాడి వెనకాతలో ఉన్న బంధువర్గం అంటే అన్నదమ్ములు, కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, భర్త, ఇటువంటి వ్యక్తులందరూ కూడా తిండి తిప్పలు లేకుండా ఆ హాస్పిటల్ ముందు పడి ఉంటారు. అలా తిండి తిప్పలు ఉండవు. ఈ యొక్క వ్యక్తికి జరిగిన విధానానికి ఆ కుటుంబం సమస్తం ఎంతో బాధపడుతుంది. ఇటువంటివి జరగకూడదు. ఏం చేస్తే ఈ యొక్క మిథున రాశి వారి ఫలితాన్ని పొందాలి అంటే ఏం చేయాలి? ప్రతి ఈ నెలలో ప్రతి అంటే ఇది శనివారంతో స్టార్ట్ అయింది నేను మాట్లాడుతుంది. ఈ శనివారం నుంచి ప్రతి శనివారం కూడా ఉదయకాలాన్నే లేచి నవగ్రహముల దగ్గరికి వెళ్ళండి. 27 పుష్పాలు చేత్తో పట్టుకోండి. ఆ 27 పుష్పాలతో గ్రహముల చుట్టూ మీకు వస్తే నవగ్రహ మంత్రాలు చదవండి. రాలేదు సరే ఓం నమ శివాయ, హరహర మహాదేవ అనే చదవండి. కొన్ని అది కాదు, శ్రీరామ జయ రామ జయ జయ రామ అని చదవండి. లేదంటే ఓం నమో వెంకటేశాయ నమోహ అని చదవండి. ఎందుకని వెంకటేశ్వరుని యొక్క దేహములో అంతర్గతముగా నవగ్రహాలు ఉన్నాయి. అలాగే పరమశివుడు అయిన కాళహస్తీశ్వరుడికి నవగ్రహ కవచం ఉంది.
అందుకని వీటిని ఓం నమ శివాయ అని చదవచ్చు, వెంకటేశాయ అని చదవచ్చు, శ్రీరామ అని కూడా చదవచ్చు. అలా తిరిగి 9 ప్రదక్షిణ 27 ప్రదక్షిణలు చేసి ఒక్కొక్క పుష్పం అక్కడ పెట్టేసరికి మీ చేతిలో పుష్పాలు అయిపోతే 27 ప్రదక్షిణలు అయిపోయినట్టే. అప్పుడు నమస్కరించుకుని తాకకండి, నవగ్రహాలు తాకద్దు. అయిపోయిన తర్వాత ఒక చెంబుడు నీళ్లు తీసుకుని ఒక్కొక్క గ్రహం మీద నీళ్లు పోయండి. ఆ తర్వాత మళ్ళీ నమస్కరించండి. నల్లని బెల్లాన్ని తీసుకొచ్చి ఒక తమలపాకు అక్కడ పెట్టి ఆ బెల్లాన్ని మీద నీళ్లు చిలకరించి సంప్రోక్షణ చేయండి. ఇలా చేసుకుని అక్కడి నుంచి మళ్ళా శుభ్రంగా వీలైతే స్నానం చేయండి. లేదు మీ గృహానికి ఆలయం దూరంగా ఉంది కాబట్టి ఆలయంలోనే కాళ్ళు చేతులు ముఖము శుభ్రంగా కడగండి. కాళ్ళు చేతులు ముఖము కడుక్కుని విభూది ధారణ చేయండి. విభూదిని ధరించండి. విభూదిని ధరించి శివాలయంలోకి వెళ్ళండి. ఆ శివాలయంలోనే ఉంటాయి నవగ్రహాలు కూడా. ఆ శివాలయంలోకి వెళ్ళి ఆ శివునికి ముందుగా 12 ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత శివాలయంలోకి వెళ్ళండి. శివాలయంలోకి వెళ్ళి అభిషేకాన్ని చేయించండి. శివుడికి సోమవారం కదా అభిషేకం, శనివారం అంటారేటి అనే అనుమానం వస్తుంది. కానీ ఇక్కడ మిథున రాశి వారు శనివారం నాడు చేయించాలి. ప్రతి శనివారం చేయించాలి. 4 వారాలు ఎన్నో వస్తాయి, 5 వారాలు కానీ ఈ 4 వారాలు అభిషేకం చేయండి. అభిషేకం చేసిన తర్వాత ఈ గ్రహదోష విధానం తొలగాలి అంటే ఆయిల్ లేని ఆహారం తీసుకోవాలి. ఆయిల్ ఉండకూడదు. మనం తినే తిండిలో ఎక్కడ ఆయిల్ ఉండకూడదు ఆ ఒక్కరోజు శనివారం. ఆ రకంగా ఉండండి. ఆ తదుపరి ఎవరికైనా అన్నదానం చేయండి. లేదు యాచకులు ఉంటారు, నల్లటి దుప్పటలు కొనండి. ఒక ఈ ఓపిక ఒక 3 కానీ 5 కానీ ఇంకా తర్వాత మీ ఇష్టం. నల్లని దుప్పట్లు కొనండి. ఏమండి ఇది జూన్ నెల వేసవకాలం కదండి అంటారు. వేసవకాలం దుప్పటి కప్పుకోకపోయినా కింద వేసి పడుకోవడానికి కూడా ఉంటుంది కదా. నల్లని దుప్పట్లు దానం చేయండి. నల్ల దుప్పట దానం చేసినందువల్ల ఈ యొక్క రాహు కుజ ప్రభావములు తొలగి కేతు యొక్క విధానములో స్పష్టత ఏర్పడి వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. భార్యాభర్తల మధ్యన తగవులు రాకుండా ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా చదువు మీద దృష్టిని పెట్టి దాని యొక్క ఫలితాన్ని వాళ్ళు పొందుతారు. ఉద్యోగ రంగములో ఉన్న వారికి కూడా ఉపయోగకరమైన భావాలు కలుగుతూ ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా వ్యాపారంలో స్పష్టత వచ్చి ఆనందకరమైన వ్యాపారాన్ని సంప్రాప్తం చేసుకుంటారు. అప్పుడేమద్ది, సమస్యలు తొలగిపోయి సంతోషకరమైన వాతావరణం ఎప్పుడైతే నెలకొంటాదో ఆ మానవుని యొక్క జీవితము 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. ఇది మిథున రాశి వారి యొక్క విధి విధానం.
అలాగే గురుగారు, జూన్ నెలలో అసలు మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.